ఓం శ్రీరామ కృష్ణాయ నమః. ఓం శ్రీరామకృష్ణాయ నమః. ఓం శ్రీ శారదా దేవ్యై నమః. ఓం శ్రీ శారదా దేవ్యై నమః. ఓం శ్రీరామకృష్ణాయ నమః. ఓం శ్రీ శారదా దేవ్యై నమః. ఓం శ్రీ శారదా దేవ్యై నమః. ఓం శ్రీ శారదా దేవ్యై నమః. ఓం శ్రీ పాణి పశ్యతు సర్వసద్బుద్ధిమాప్నోతు సర్వసద్బుద్ధినందతు. దుర్జనః సజ్జనో భూయాత్ సజ్జనః శాంతిమాప్నుయాత్. శాంతో ముచ్చేత బంధేభ్యో ముక్తశ్చాన్యాన్ విమోచయేత్. ఓం ఓం నమః శివాయ. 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 ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వెంకటేశాయ. ఓం నమో ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
జై దేవాధిదేవ్ మహాదేవ కీ జై. శ్రీ శ్రీ పార్వతీ మాయి కీ జై. శ్రీ శ్రీ గణేశ భగవాన్ కీ జై. జై శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కీ జై. జై శ్రీ వెంకటేశ్వర స్వామి కీ జై. జై శ్రీ శ్రీ పద్మావతి మాయి కీ జై. జై శ్రీ శ్రీ సీతారామచంద్ర శ్రీరామచంద్ర ప్రభు కీ జై. జై శ్రీ సీతామాయి కీ జై. జై శ్రీ ఆంజనేయ స్వామి కీ జై. లక్ష్మీ రమణ గోవింద హరి గోవింద. భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, శ్రిత పరిపాలక గోవింద, ప్రత్యక్ష దేవా గోవింద, పరమదయాళో గోవింద, సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక గోవింద, ప్రత్యక్ష దేవా గోవింద, పాహి మురారే గోవింద, గోవింద హరి గోవింద. పాడండి అమ్మా, పుణ్యం వస్తుంది. గో గోవింద హరి. ఒక్క పైసా ఖర్చు లేదు, ఒక్క పైసా ఫీజు లేదు. భగవన్నామం పాడడానికి ఏమి జిఎస్టి అసలే లేదు. గోవింద హరి గోవింద. భగవన్నామం పాడడానికే భగవంతుడు నోరిచ్చాడంటారు శ్రీరామకృష్ణులు. గోవింద హరి గోవింద. ఎవరు బాగా పాడతారో చూద్దాం. గోవింద పరమదయాళో గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. ఇంకా గట్టిగా, ఇంకా బాగా. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, భగవన్నామం గర్భంలో కూడా పిల్లవాడు వింటాడు, ప్రభావం పడుతుంది, భక్తి కలుగుతుంది, మంచి వాళ్ళు అవుతారు, మంచి ఆదరిస్తారు. తల్లిదండ్రులను గౌరవించలేని పుత్రుడు పుత్రుడా పుట్టకేమి గిట్టకేమి అంటాడు కవి. ఆ, గిట్టనేమి, తల్లిదండ్రులను చూడలేని వాడు, గౌరవించలేని వాడు, ఆ పుట్టలోని చీమలు పుట్టవా గిట్టవా. కాబట్టి మీ బిడ్డలు మిమ్మల్ని గౌరవించాలి, బాగా చూసుకోవాలి అంటే భగవన్నామం చేయాలి. ఆ బిడ్డకు ప్రభావం పడుతుంది గర్భంలో కూడా. గర్భంలో ఉండి వింటాడు బిడ్డ, తెలుసుకోండి దయచేసి. గోవింద హరి గోవింద గోవింద గోకుల నందన గోవింద. వివేకానంద స్వామి ఎలా పుట్టాడో తెలుసా? వాళ్ళమ్మ ఎంతో పవిత్రంగా జీవించి వ్రతాలు నోములు చేసి భగవన్నామ జపం చేసి కాశీలో ఉండే విశ్వనాథునికి వీరేశ్వర శివునికి మొక్కుకొని నోములు నోచి పవిత్రంగా జీవించి భగవన్నామం పూజలు చేస్తే, భజనలు చేస్తే వివేకానంద పుడతాడు. వివేకానంద ఊరికే పుట్టాడు. ఉమ్, పైనుంచి ఏం ఊడిపడలేదు వివేకానంద స్వామి కూడా.
ప్రపంచ దేశానికి జ్ఞానభిక్ష పెట్టినటువంటి
కాబట్టి గ్రహించండి, భగవన్నామము గర్భంలో కూడా ప్రభావం చూపుతుంది. గర్భంలో ఉండే బిడ్డకు కూడా భక్తిని, శక్తిని, ఆరోగ్యాన్ని అందిస్తుంది. గోవింద హరి గోవింద.